అభివృద్ధిలో వెనుకడుగు వేసేదే లేదు. అమృతధార ప్రారంభంలో వేమిరెడ్డి. విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం చెలికల, ముదివర్తి గ్రామాల్లో ఏర్పాటు చేసిన విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్లను రాజ్యసభ సభ్యులు, టీడీపీ నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ కోవూరు ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డితో కలిసి బుధవారం ప్రారంభించారు. ముందుగా ముదివర్తి గ్రామానికి చేరుకున్న వారికి పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. గజమాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం ముదివర్తిలోని టీడీపీ కార్యాలయాన్ని సందర్శించారు. అక్కడి నుంచి చెలికల గ్రామానికి చేరుకుని గ్రామంలో ఏర్పాటు చేసిన విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. అదే గ్రామంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. అక్కడి నుంచి ముదివర్తికి చేరుకున్న విపిఆర్ దినేష్ రెడ్డి వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. అనంతరం గ్రామంలో ఉన్న శ్రీ రామస్వామి దేవాలయాన్ని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వేదికపై వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ 2017 నుంచి నిరంతరం ఈ ప్లాంట్లను ఏర్పాటు చేస్తున్నామన్నారు. ప్లాంట్ల నిర్వహణ కూడా ఫౌండేషన్ తరపునే చేస్తామన్నారు. గ్రామస్తులు ఇందుకు ఒక్క రూపాయి కూడా పెట్టాల్సిన అవసరం లేదని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో తాను నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, తప్పకుండా మీ అందరి మద్దతు కావాలన్నారు. మీ అందరి సహకారంతో ఎంపీగా గెలిచిన వెంటనే గ్రామాల్లో మా వంతు అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని వివరించారు. అభివృద్ధి కార్యక్రమాలు చేసే దాంట్లో ఎక్కడా వెనుకడుగు వెయ్యమని స్పష్టం చేశారు. కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, కాటంరెడ్డి రవీంద్రారెడ్డి, కేతంరెడ్డి వినోద్ రెడ్డి, కోఆప్టెడ్ సభ్యులు రఫీ, ముదివర్తి ఉప సర్పంచ్ శరత్ చంద్ర, గానుగపెంట శ్రీనివాసులు రెడ్డి, కలీమా, పద్మ, పట్టపు జ్యోతి, వెంకయ్య, మాధవి, దామిగుంట వెంకట శేషారెడ్డి, ఇతర ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.